ఏదైతే ఈ ఎన్హెచ్ తోటి మాట్లాడి తప్పకుండా పూర్తిగా మరి డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా ఈ ప్రాంత ప్రజల న్యాయం కోసం ఎవరు ఇబ్బంది పడకుండా మీరు పూర్తిగా సహకరిస్తారని చెప్పేసి మరి ఈ ప్రాంత ప్రజల కోసం మీరు అండగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.
వారంలో ఆరుగురు ఇదే మందమర్రి యాపాల ఏరియాలో రోడ్డు దాటుతూ ఉండగా ఆరుగురు దుర్మరణం చెందారు. కారు ఒక మహిళ కారు గుద్ది అక్కడే చనిపోయింది.
బ్రిడ్జ్ కానీ యూటర్న్ కానీ కనీసం ఇందులో ఏదైనా ఒకటి మాకు సౌకర్యాన్ని కల్పిస్తే బాగుంటుందని మేము ఈ మహిళల తరఫున, ఈ యొక్క వాసుల తరఫున మేము పోలీస్ సిబ్బందికి మరియు ఎన్హెచ్ఏఐ వారికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
వాళ్ళ తండ్రికి మన ఇస్త్రీ వర్క్ చేస్తూ ఉంటాడు కావచ్చు, అతను కొడుకు దాటుతూ ఉంటే కాలు ఇరిగింది. చనిపోయిన వాళ్ళు ఆరుగురు ఇలా ప్రమాదం జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీటన్నిటికి కారణం మనం అసలు వాస్తవానికి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రోడ్డు దాటవలసిన ఎన్హెచ్ గైడ్లైన్స్ ప్రకారం, నేషనల్ హైవే గైడ్లైన్స్ ప్రకారం, తర్వాత రోడ్ సేఫ్టీ ప్రకారం రోడ్డు దాటవలసిన ఏరియా కాదు. కానీ ఇప్పటి వరకు చెప్పిన పెద్దలు చెప్పిన విషయం ఏంటంటే ఇక్కడ సార్ ఇక్కడ 10,000 మంది జనాభా ఉంటాం మేము. ఈ 10,000 మంది జనాభా నిత్యం కూడా రోడ్డు దాటాల్సిన అవసరం ఉన్నది. మేము మంచిర్యాలకి వెళ్ళాల్సి ఉంటుంది, బెల్లంపల్లి వెళ్ళాల్సి ఉంటుంది. ఎన్నో ఈ మా యొక్క ప్రతి రెగ్యులర్ జీవితంలో భాగంగా మేము దాటాల్సి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మాకు ఎటువంటి ప్రత్యామ్నాయం లేదు. సో కాబట్టి మేము ఇట్లా చేస్తున్నాం అని మేము చెప్తా ఉన్నారు. దాన్ని కూడా మేము అగ్రి, మనం కూడా మనుషులమే, మనం కూడా అగ్రి కావాల్సి ఉంటుంది. కానీ ఈ యొక్క బాధ ప్రభావం చూస్తూ ఉంటే మాకు ఒక్కోసారి ఏడుపు వస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు మనం లాస్ట్ టైం ఒక 2 నెలల కింద మా ఎన్హెచ్ వాళ్ళ సహాయంతో మనము మొత్తం అన్ని క్లోజ్ చేసాం దాదాపు.
గ్యాదర్ అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. దీనికి ఆర్గనైజ్ చేసినటువంటి, దీన్ని అందరు గ్యాదర్ చేసినటువంటి పెద్దలందరూ కూడా మా తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ముందుగా ఒకటి ఈ ప్రాబ్లం ఒకటి ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు మెయిన్గా ఈ రోడ్ డిజైన్ చేసేటప్పుడే దీని ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి డిజైన్ చేయించుకుంటే ప్రాబ్లం ఉండేది కాదు మనకు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇటు సైడ్ వాళ్ళు అన్నట్టు ఆ బెల్లంపల్లి పై వాళ్ళు కానీ, అటు సైడ్ వెళ్ళే వాళ్ళు కానీ, ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు కానీ, మనం చాలా మంది ఇక్కడి నుంచి అక్కడికి టర్న్ చేసుకుని అటు వెళ్ళి నడిచేటప్పుడు కానీ అంత దూరం నడిచి అటు సైడ్ పోవాలంటే చాలా మంది కాలనీవాసులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడున్న పొజిషన్లో మనము రోడ్ దాటేందుకు ఇక్కడ ఆస్కారం లేదు కాబట్టి దయచేసి చాలా మంది కూడా ఇంటికి పెద్ద ఉన్న వాళ్ళు చాలా మంది చనిపోవడం జరిగింది. వాళ్ళ ఇంట్లో కూడా చాలా మంది ఆ పెద్ద పెద్ద పోతే ఎంత బాధ ఉంటుంది అనేది ఆ చనిపోయిన వాళ్ళకే తెలుస్తుంది. పని చేసే వ్యక్తి చనిపోతే ఇంట్లో ఎవరు పని చేయకుండా ఉంటారు, వాళ్ళు సాదే వాళ్ళు కాపాడే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. కాబట్టి ఒక్క నిమిషం మీరు ఆలోచించుకోండి. ఈ రోడ్ సేఫ్టీ పరంగా చనిపోయిన వాళ్ళు భూదేవి, మహంకాళి భూదేవి, పిల్లల మర్రి సారక్క, కుర్మ రాధమ్మ, బండి అనిల్. అంటే దాదాపు చూసినట్టయితే చాలా మంది లేడీస్ వీళ్ళు వయసు ఉన్న వాళ్ళే అనుకుంటా. వయసు ఉన్న వాళ్ళు పాపం రోడ్ క్రాస్ చేసే సమయంలో అటు ఇటు చూడక రోడ్ క్రాస్ చేసే సమయంలో ఆ వెహికల్ వచ్చి హిట్ చేయడం జరిగింది. ఒకటి మీరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. యాక్చువల్ ఇక్కడి నుంచి మనం వెళ్ళేందుకు లేదు, మొత్తం ఉన్నాయి కూడా ఏదైతే చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయో అవి కూడా క్లోజ్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం చూసినట్టయితే దేశం మొత్తం మీద పీడీ ప్రాజెక్ట్ డైరెక్టర్ అతనికి మేము మా తరఫున లెటర్ కూడా పెట్టడం జరిగింది. మా ఏసీపీ తరఫున కూడా ఇక్కడ మనకి యాక్సిడెంట్స్ బాగా అవుతున్నాయి, ఈ స్పాట్ కూడా మనకు కంపల్సరీ ఫోటో బ్రిడ్జ్ కావాలనే దాంతో పెట్టడం జరిగింది. అది కూడా ప్రపోజల్ కూడా పోయిందని చెప్తా ఉన్నారు. త్వరలో దాన్ని వెంబడి పడి మీకు తప్పకుండా మీకు ఇక్కడ ఫుట్ బ్రిడ్జ్ శాంక్షన్ చేసేందుకు మేము మా పోలీస్ వారు నేషనల్ రోడ్ హైవే అథారిటీ వాళ్ళకు ప్రెషర్ తీసుకొచ్చి తప్పకుండా మేము మీ అందరికీ కూడా ఫోటో బ్రిడ్జ్ తీసుకొచ్చి ఏర్పాటు చేయాలని మేము కృషితో ముందుకెళ్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏంటంటే మనకున్న సీసీ కెమెరా మాకు ఒకటి మాకు సాయం చేసి అందరికి సాయం చేసి ఏంటంటే సీసీ కెమెరాలు ఒకటి గుర్తుపెట్టుకోండి. సీసీ కెమెరా, ఒక్క సీసీ కెమెరా ఉంటే 100 మంది పోలీసులు అక్కడ ఉన్నట్టే, 100 మంది పోలీసులు అక్కడ ఉన్నట్టే. మా పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తూ వస్తారు. బ్లూ కోటర్లు ఎంతసేపు ఉంటారు, గంట సేపు ఉంటారు, 2 గంటలు ఉంటారు. ఎల్లప్పుడూ మీ ఇంటికాడ ఒకటి ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక్కటి కాదు మాకు.